ఆది అనే వ్యక్తి తన ఉద్యోగం నిమిత్తం ప్రతిరోజూ రాత్రి లేట్గా ప్రయాణించేవాడు. రోడ్డు మొత్తం వెలుతురు లేని నిశ్శబ్దం, చెట్ల మధ్య దారినే అతను రోజూ ఏ ఆలోచన లేకుండా దాటిపోతుండేవాడు. వృద్ధులు చెబుతున్న కథలు. ఊర్లో పెద్దలు తరచుగా చెప్తూ ఉంటారు, ఆ రహదారి శాపగ్రస్తం. రాత్రిపూట వెళ్ళిన వారికి దెయ్యాలు కనిపిస్తాయి. ఒకప్పుడు ఆ రోడ్డులో ఒక నవజాత శిశువుతో ఓ అమ్మాయి మృతి చెందింది. ఆమె ఆత్మ ఇంకా క్షమించలేదు. కాని ఆది వీటిని నమ్మేవాడు కాదు. అతనికి అవన్నీ పాత టేల్స్ అనిపించేవి. పరిస్థితులు మారటం. ఒక రాత్రి పూట ఆది తన ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు సహాయంగా ఉన్న కారు చెడిపోవడంతో అతను తన బైక్పై సొంత ఊరికి బయల్దేరాడు. అప్పటికి రాత్రి పదకొండు గంటలు. రోడ్డు నిశ్శబ్దంగా ఉంది. బైక్ స్పీడుగా వెళ్తున్నా అడవిలోంచి శబ్దాలు వినిపించాయి. అవి కుక్కల మురుగులా కాదు, ఏదో భయంకరమైన శబ్దాలు. దూరం నుంచి తెల్లటి చీర కట్టుకున్న అమ్మాయి బైక్ దారిలో కనిపించింది. ఆది షాకయ్యాడు. రాత్రిపూట ఇక్కడ ఏమిటి అని పరిగెత్తుతూ వెళ్ళి తన బైక్ ఆపి ఆమెను అడిగాడు. కాని అమ్మాయి తన తల తిప్పకుండా నిశ్శబ్దంగా కనిపించింది. దెయ్యం యొక్క హస్తం. ఆదికి మనసు తట్టలేదు. అతను, మీకు ఏదైనా సహాయం కావాలా అని అడిగాడు. ఆ మాట చెప్పగానే ఆమె తన తల నెమ్మదిగా తిప్పింది. ఆమె ముఖంలో గుర్తులు, కళ్ళు ఎర్రగా, నోరు నుంచి రక్తం కారుతూ ఉంది. ఇది నీ చివరి ప్రయాణం అంటూ ఆమె పాశవికంగా నవ్వింది. ఆది భయంతో బైక్ స్పీడుగా నడిపి వెళ్ళిపోయాడు. కాని ఎంత వేగంగా వెళ్ళినా అదే అమ్మాయి తన ముందు, వెనుక, పక్కపక్కన కనిపిస్తూ భయపెట్టసాగింది. బైక్ టైర్లు గాలి లాంటివి, చెట్లు వింతగా వంగుతున్నాయి. రహస్యాన్ని ఛేదించడం. అక్కడి ఊరి పెద్దలు చెబుతున్నంతవరకు ఆ అమ్మాయి ఆత్మకు మరణం కలిగిన చోట శాంతి లేదు. ఆది వింత పరిస్థితుల్లో బయటపడిన తర్వాత అక్కడి పూజారి ఒక విషయం చెప్పాడు. ఈ రహదారి మీద కొన్ని సమయాలు అంత్యక్రియలు సరిగా జరగకుండా జరిగినవి. ఆత్మశాంతి కోరుకుంటూ ప్రయాణికులను శాపమిస్తోంది. ఆది కొంత ధైర్యం చేసి పూజారి సూచించినట్టు ఆ అమ్మాయి ఆత్మ కోసం ఒక విశేష పూజ చేసి చిట్టచివరగా అక్కడ దీపం వెలిగించి ఆమెకు శాంతి ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. తుది రాత్రి. ఆది కొంతమంది మిత్రులతో కలిసి ఆ రాత్రి పూజకు బయల్దేరాడు. మళ్లీ అదే రహదారిలో ఆత్మ ఉన్న చోటికి వెళ్ళాడు. రాత్రి పన్నెండు గంటలు. పూజ ప్రారంభమైనప్పుడు హఠాత్తుగా గాలి గట్టిగా వీచింది. ఆత్మ ఆది ముందు ప్రత్యక్షమై అత్యంత భయంకరమైన మొహంతో పూజను ఆపమంది. ఆది మాత్రం వెనక్కి తగ్గలేదు.
చివరకు పూజ పూర్తయ్యే సమయానికి ఆ ఆత్మ ఒక ఉరుము లాంటి శబ్దంతో ఆకాశంలోనికి దూసుకుపోయింది. అక్కడ ఆ రోడ్డుపై శాంతి నెలకొంది. ముగింపు. ఈ సంఘటన తర్వాత ఆ రహదారిలో ఎలాంటి ప్రమాదాలు జరగలేదు. కాని అప్పుడప్పుడు అక్కడి తీగలు పక్కగా కదిలితే నిశ్శబ్దంలో వింత నవ్వు వినిపిస్తుందని కొందరు ఇప్పటికీ చెబుతుంటారు.